హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీలో ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మెగా డిఎస్సిపై ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా తొలి సంతకం కూడా మెగా డిఎస్సి దస్త్రంపైనే సంతకం చేశారు. దీంతో విద్యాశాఖ కూడా కసరత్తు షురూ చేసింది. ఈ ఏడాది డిసెంబర్ 31 నాటికి మొత్తం ప్రక్రియను పూర్తి చేయాలని నిర్ణయించింది. అయితే మరోసారి టెట్ నోటిఫికేషన్ ఇవ్వనుంది. ఏపీలో ఇప్పటికే నిర్వహించిన టెట్ ఫిబ్రవరి 2024 ఫలితాలు రావాల్సి ఉంది. ఫలితాలు కూడా ఇచ్చేశారు. ఈ ఫలితాలు విడుదలైనాయి. ఇందులో 58% క్వాలిఫై అయినారు. ఇంకా క్వాలిఫై కావాల్సిన వారు క్వాలిఫై కావటానికి విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు మరి మరో టెట్ ఉంటుందనేసి ప్రకటించడం జరిగింది. అయితే ఈ ఇచ్చిన ఫలితాలు ఇంకొంతమంది క్వాలిఫై కావాల్సి ఉండటంతో మరి కొత్త టెట్ని నిర్వహించడానికి గవర్నమెంట్ సుముఖంగా ఉంది. మరి పాత నోటిఫికేషన్తో సంబంధం లేకుండా మెగా డిఎస్సికి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వనుంది ఏపీ ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే మరోసారి టెట్ ప్రకటన ఇచ్చే అవకాశం ఉంది. ఫలితంగా మరికొంతమందికి కూడా డిఎస్సికి అర్హత పొందే ఛాన్స్ దక్కుతుంది. ఇదే విషయంపై పలువురు టీడీపీ ఎమ్మెల్సీలు శనివారం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను కలిశారు. మెగా డిఎస్సి నేపథ్యంలో మరింత మంది నిరుద్యోగులకు అవకాశం కల్పించేలా టెట్ నిర్వహించాలని కోరారు. దీనిపై చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. దీనిపై త్వరలోనే విద్యాశాఖ నుంచి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మొత్తం డిఎస్సి ప్రక్రియను 6 నెలల్లోపే పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలోనే టెట్ను కూడా నిర్వహించే అవకాశాలపై కసరత్తు చేసే అవకాశం ఉంది. నోటిఫికేషన్ ఇస్తే కొత్త అభ్యర్థులతో పాటు గతంలో అర్హత సాధించిన వారికి, గతంలో అర్హత సాధించని వారికి కూడా ఛాన్స్ దొరికినట్లు అవుతుంది. రాష్ట్రంలోనే పలువురు నిరుద్యోగులు కూడా టెట్ పరీక్షను మరోసారి నిర్వహించాలని కూడా కోరుకుంటున్నారు. క్వాలిఫై అయిన వాళ్ళైతే ఎక్కువ మార్కులు పెంచుకోవాలని, క్వాలిఫై కాని వాళ్ళైతే మరి వాళ్ళు క్వాలిఫై అయ్యే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నారు. మరి మెగా డిఎస్సి పోస్టుల వివరాలు ఎలా ఉన్నాయంటే, తాజాగా వచ్చే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ప్రకారం మొత్తం 16,347 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎస్జిటీలు 6,371, స్కూల్ అసిస్టెంట్లు ఎస్ఏలు 7,725, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ టీజీటీలు 1,781, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ పీజీటీలు 286, ప్రిన్సిపాళ్ళు 82, వ్యాయామ ఉపాధ్యాయులు పీఈటీలు 132 ఉద్యోగాలు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్లు 7,725, ఎస్జిటీలు 6,371, టీజీటీలు 1,781, పీజీటీలు 286, పీఈటీలు 132, ప్రిన్సిపాల్స్ 52, వైసీపీ ప్రభుత్వం 6,100 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ పోస్టుల్లో 2,280 సెకండరీ గ్రేడ్ టీచర్లు, ఎస్జిటీలు ఉంటే 2,299 స్కూల్ అసిస్టెంట్లు, ఎస్ఏలు ఉన్నాయి. 1,264 ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు, టీజీటీలు ఉంటే 215 పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు, పీజీటీలు, 42 ప్రిన్సిపాల్ పోస్టులు ఉన్నాయి. విద్యాశాఖ కొత్తగా టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వనుంది. గత డిఎస్సి ప్రకటనను అనుసరించి దరఖాస్తు చేసుకున్నవారు మళ్ళీ దరఖాస్తు చేసుకోనక్కర్లేదు. కొత్తగా ఏ జిల్లాలకైనా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఛాన్స్ ఇవ్వాలనుకున్నారు. ఈ ఏడాది డిసెంబర్ 31 నాటికి పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేసేందుకు ఉత్తర్వులు జారీ అయ్యాయి. మొత్తం ప్రక్రియను 6 నెలల్లోపే పూర్తి చేయనున్నారు. ఈ పోస్టులు జిల్లాల వారీగా ఖాళీలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా వెలువడనున్న డిఎస్సిలో మొత్తం ఖాళీలు 16,347 పోస్టులు ఉండగా, అయితే ఈ డిఎస్సి పోస్టులకు జూలై 1న షెడ్యూల్ విడుదల కానుంది. జిల్లా, మండల పరిషత్, మున్సిపల్ స్కూళ్ళలో 14,066 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. శ్రీకాకుళంలో 543 పోస్టులు, విజయనగరంలో 583 పోస్టులు, విశాఖపట్నం జిల్లాలో 1,134 పోస్టులు, తూర్పుగోదావరి జిల్లాలో 1,346 పోస్టులు, పశ్చిమ గోదావరి జిల్లాలో 1,067 పోస్టులు, కృష్ణా జిల్లాలో 1,213 పోస్టులు, గుంటూరు జిల్లాలో 1,159 పోస్టులు, ప్రకాశంలో 672 పోస్టులు, నెల్లూరులో 673 పోస్టులు, చిత్తూరులో 1,478 పోస్టులు, కడప 709, అనంతపురంలో 811, కర్నూలులో 2,678 ఖాళీలు ఉన్నాయి. ఇక రెసిడెన్షియల్, మోడల్ స్కూల్, బీసీ, గిరిజన స్కూళ్ళలో 2,281 పోస్టులు భర్తీ కానున్నాయి. కృష్ణా జిల్లాలో డిఎస్సి పోస్టులు ఎన్నంటే మెగా DSC notification TET నిర్వహణకు జూలై 1న షెడ్యూల్ విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. మొత్తం 16,347 డిఎస్సి పోస్టులకు గాను ఉమ్మడి కృష్ణా జిల్లాలో 508 ఎస్జిటిలతో కలిపి మొత్తం 1,213 పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. ఎన్నికల ముందు రాష్ట్రంలో టెట్ పరీక్ష జరగగా బీఈడి, డిఈడి కోర్సులు పూర్తి చేసిన వారికి మరోసారి టెట్ నిర్వహించాలని క్యాబినెట్లో సోమవారం నిర్ణయం తీసుకున్నారు. నేనైతే కోచింగ్కి వెళ్లకుండానే మరి సోషల్ స్టడీస్ స్కూల్ అసిస్టెంట్ సాధించాను. మరి ఎందుకు గల కారణం ఏంటంటే, మరి పూర్తిగా ఏదైతే సిలబస్ ఉందో ఆ కరెక్ట్ సిలబస్ తగినట్టుగా పుస్తకాలను అరేంజ్ చేసుకున్నాను. నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రిపేర్ అయ్యాను. అలాగే నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ ఎగ్జామ్స్ రాశాను. నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ ఎగ్జామ్స్లో యావరేజ్ మార్క్స్ మనకి ఎప్పుడూ కూడా మార్క్స్ సో ఒకేసారి ఎక్కువ మార్కులు ఒకేసారి పూర్తిగా తగ్గిపోకూడదు. యావరేజ్ మార్క్స్ అనేవి ఎప్పుడూ కూడా కాన్స్టెంట్గా ఉండాలి. అప్పుడే మన ప్రిపరేషన్లో గట్టి పట్టుత్వం ఉన్నట్టు లెక్క. మరి పేపర్ కష్టంగా ఉన్నప్పుడు పూర్తిగా 100 లోపు వచ్చి, పేపర్ ఈజీగా ఉన్నప్పుడు 120, 133 వచ్చినా కూడా ఉపయోగం లేదు. ఎందుకంటే మనం బాగా ప్రిపేర్ అయితే ఎలాంటి పేపర్ ఇచ్చినా కూడా మనకి యావరేజ్ మార్క్స్ అనేవి కాన్స్టెంట్గా ఉండాలి. అప్పుడే మన విజయానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే ఎస్జిటి వాళ్ళు అయితే థర్డ్ క్లాస్ నుంచి 8వ తరగతి వరకు పకడ్బందీ చదవాలి. అలాగే కంటెంట్ వచ్చేసరికి వారికి 10th class level వరకు కూడా ఇస్తారు. 9th, 10th కూడా టచ్ చేయాల్సి ఉంటుంది. అదే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అయితే సిక్స్త్ నుంచి అదేవిధంగా 9th, 10thతో పాటుగా ఇంటర్మీడియట్ సిలబస్ కూడా పూర్తి చేయాలి. ఇంటర్మీడియట్లో 20% మనకి బిట్స్ వచ్చే అవకాశం ఉంది. కోచింగ్కి వెళ్ళలేని విద్యార్థులు ఆందోళన చెందవద్దు. ఎందుకంటే పట్టుదల ఉంటే, ప్రిపరేషన్లో డెప్త్ ఉంటే, కరెక్ట్గా ప్లాన్ చేసి ప్రిపేర్ అయితే మనం కోచింగ్కి వెళ్ళకపోయినా కూడా విజయం సాధించవచ్చు. ఎందుకంటే కోచింగ్కి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా రాకపోవచ్చు, అలానే ఇంట్లో కూర్చునే వాళ్ళకు కూడా పోస్ట్ రావచ్చు. అయితే కోచింగ్కి వెళ్ళి పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళతో పోల్చుకుంటే మరి ఇంట్లో ఉండి ప్రిపేర్ అయిన వాళ్ళకి తక్కువ పర్సంటేజ్ వచ్చే అవకాశం ఉంది. కానీ కోచింగ్ వెళ్ళకపోయినా కూడా ఉద్యోగం వస్తుంది. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనం పకడ్బందీగా ప్లాన్ చేసుకోండి. కరెక్ట్గా ఎస్జిటి వాళ్ళైతే థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు కూడా టచ్ చేయండి. అదే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైతే 6th నుంచి ఇంటర్మీడియట్ స్థాయి వరకు కూడా ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా విజయం అనేది మనకు ఉండాలంటే ఒక పకడ్బందీతో, ఒక నిబద్ధతతో, ఒక ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయితే విజయం అనేది మన సొంతం అవుతుంది. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా జీకే, కరెంట్ అఫైర్స్ బాగా ప్రిపేర్ అవ్వండి. తరువుగా ఉండాలి, కన్ఫ్యూజన్ ఉండకూడదు. ఏదైనా కానీ కన్ఫ్యూజన్ లేకోకుండా మనం పర్ఫెక్ట్గా ఉంటే ఖచ్చితంగా మన విజయం అనేది మనకు అందుతుంది. అదేవిధంగా మ్యాక్సిమం ఎక్కువగా జనరల్గా ఉండే క్వశ్చన్స్ వస్తాయి. అన్ని ఆప్షన్స్ కూడా సిమిలారిటీగా ఉంటాయి. అయితే బెస్ట్ ఆన్సర్కి, బెస్ట్ అంటే నియరెస్ట్గా ఉన్నటువంటి ఆన్సర్కి ఆప్షన్కి ఆన్సర్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం క్వశ్చన్ చదువుకుని నిదానంగా దానికి సంబంధించిన ఆన్సర్ని మనం ఆప్షన్ చూస్ చేసుకుంటే విజయం తప్పకుండా మనల్ని వరిస్తుంది. అదేవిధంగా స్టాండర్డ్ జీకేకి అయితే హైటెక్ విజయ రహస్యం బుక్ చదువుకొని సరిపోతుంది. అదే కరెంట్ అఫైర్స్కి అయితే షైన్ ఇండియా బుక్లో బాగానే కవర్ అవుతుంది.